బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే విస్తారంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఆ, తిరుపతిలో కూడా గత రెండు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జలాశయాలన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. తిరుపతి సమీపంలో ఉన్నటువంటి ఆ, ఏదైతే మల్లిమడుగు ప్రాజెక్టు మీద మనం ప్రస్తుతానికి ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఆ, నీళ్ళంతా కూడా వర్షపు నీటితో నిండిపోయి ప్రాజెక్ట్కి ఆ, పెద్ద ఎత్తున ఆ, వర్షపు నీరు వచ్చిన నేపథ్యంలో ఆ, మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా నీటితో కలకల్లాడుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంత పెద్ద ఎత్తున వాటర్ వచ్చిన నేపథ్యంలో దిగులు దిగు దిగులు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ, గేట్లు కూడా ఎత్తి అధికారులు వాటర్ అంతా కూడా మళ్ళీ ప్రాజెక్టు పూర్తి స్థాయికి మూడు రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా తిరుమలతో పాటు తిరుమలలో ఇప్పటికే ఆ, పెద్ద ఎత్తున జలాశయాలు అదే స్థాయిలోనే ఆ, స్థాయిలో కూడా వాటర్ కూడా ఆ దిగువ ప్రాంతాలకు వస్తున్నారు. అందువల్లనే ఆ, రేణిగుంట అంటే ఈ ప్రాజెక్టు కింద దగ్గరలో ఉన్నటువంటి రేణిగుంట కావచ్చు, లేదంటే పలు ఆ, పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉంటాయో ఆయా ప్రాంతాల్లో ప్రధానంగా ఆ, ఆ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. సురక్షిత ప్రాంతాలు, ఎందుకంటే వాటర్ పెద్ద ఎత్తున ఆ సప్లై చేసే నేపథ్యంలో ఆ వాటర్ అంతా కూడా ఎక్కడ కూడా వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి ఆ, ఆ, సురక్షిత ప్రాంతాలు తరలించడం జరిగింది. మొత్తం మీద మరో రెండు రోజుల పాటు కూడా ఈ భారీ వర్షాలు కొనసాగుతాయి. అదే స్థాయిలోనే వర్షం కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఈ వరదలు అనేవి కొనసాగుతాయి, వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తాయి. కాబట్టి ప్రాజెక్టుల వద్ద చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అని చెప్తున్నారు. అదే స్థాయిలోనే ప్రాజెక్టుల వద్దకు ఈ జలకళ చూ- చూడడానికి వచ్చేటటువంటి పర్యాటకుల సంఖ్య కూడా పెద్ద ఎత్తున పెరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా చిన్నపిల్లల్ని ఇలాంటి వాళ్ళు ఎవరిని కూడా ఇలాంటి ప్రాంతాల వద్దకు తీసుకురావద్దన్నట్టు కూడా ఇప్పటికే కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు పోలీసులు కావచ్చు, లేదంటే అధికారులు. మొత్తం మీద ఆ, రేపు ఎల్లుండి కూడా ఈ వరద ప్రవాహాలు, అదే స్థాయిలోనే ప్రాజెక్టుల నుంచి గేట్లు ఆ, విడుదల, దాని తర్వాత వాటరు దిగువ ప్రాంతాలకు కొనసాగించేటటువంటి కా- కార్యక్రమాలు జరుగుతాయి. వారం రోజుల పాటు కూడా, వారం పది రోజుల పాటు కూడా ఆ, వాగులు వంకలు ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహించే నదులు ఉప్పు ఉప్పొంగి ప్రవహించే అవకాశం అయితే ఉంది.